ఎందుకంటే ఈరోజు మనం చూస్తాం చాలా చోట్ల కూడా దీనికి సంబంధించి చెప్పారు కాబట్టి మనం తిరిగి చెప్పాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈ రోజు నేను గట్టిగా కనుక నేను మాట్లాడితే తిరిగి రేపు నాకు సీట్ ఇస్తాడో లేదో అని చెప్పేటువంటి దుర్మార్గమైన బతుకులు బతకాల్సినటువంటి పరిస్థితి వచ్చింది దళితులకు. కాబట్టి ఖబర్దార్ అని చెప్పేసి మనం హెచ్చరించేటువంటి పరిస్థితి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే స్పష్టంగా చెప్తా ఉన్నాడు ఎమ్మెల్యే గారు, తప్పించుకోవడానికి మాట్లాడుతా ఉన్నారు ఎంపీ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా టీడీపీ నాయకురాలు ఇద్దరు మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు చెప్తున్నదేమి, అపాలజీ చెప్తా ఉన్నాం, సారీ చెప్పామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఏం చెప్తున్నారు మీరు? నా పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఎక్కడ వస్తుందో అని చెప్పేసి భయపడి కదా మీరు మాట్లాడుతున్నది. అది కదా మీరు చేసింది. మొన్న చేసింది ఏం చేశారు? సర్పంచుడు మీదికి నాకు పైకి పిలుపుకోకుండా ఆయన చెప్తున్నారు స్పష్టంగా ఈరోజు ఏ రకమైన వివక్షత ఏ రకమైన కొనసాగిస్తున్నట్టు, ఒకరిపైన ఎక్కువ ఒకరిపైన తక్కువ ఉండిండొచ్చు కాక. కానీ మేము చెప్తున్నది ఏమంటే దళితులను దేవాలయంలో ఎక్కనివ్వకూడదు అన్నటువంటి వివక్షత ఈ ప్రాంతంలో కొనసాగుతున్నదా లేదా? గుండెల పైన చేసుకొని చెప్పండి అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కుల వివక్షతను రూపుమాపాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉందా లేదని చెప్పేసి అడుగుతా ఉన్నాను. కాబట్టి ఆమె అనింది కాబట్టి నేను ఏమనలేదు, ఇక్కడే ఉండు, ఈ కదా చూపింది, స్పష్టంగా వినిపిస్తుంది కదా, కనిపిస్తుంది కదా. కాబట్టి ఈ రాజ్యాంగం పైన ప్రమాణం చేసి నేను ఈ దేశంలో అంటరాంతరాన్ని నేను పాటించనని చెప్పి కదా నువ్వు రాజ్యాంగ పదవిని చేపట్టింది. మరి నీవు కాదా ఈరోజు అంటరాంతరాన్ని పాటించింది? అది ఎవరైనా, అది బీజేపీ, వైసీపీ, టీడీపీ, ఇంకే కూటమా లేకపోతే ఎవరైనా సరే అంటరానితనాన్ని పాటిస్తే దళితులంతా ఒక్కటే ఖబర్దారని చెప్పేసి మనం తిరగబడకపోతే, మనం మాట్లాడకపోతే ఈ సమాజం ఇంకా నిన్ను, ఇంకా నిన్ను, ఇంకా నిన్ను దాడి చేస్తూనే ఉంటది, దౌర్జన్యానికి గురి చేస్తూనే ఉంటది.